ప్రేక్షకులకు నమస్కారం అండి. నా పేరు రాజశేఖర్. krushi bhava channel కొత్తగా ప్రారంభించాను. ఈ ఛానల్ ప్రారంభ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రపంచంలోనే అత్యధికంగా జనాభా గల దేశం భారతదేశం. భారతదే మనదే మలాంటి దేశాల్లో ఏ ఏ దేశంలోనైనా ప్రభుత్వం ఉద్యోగం ఉపాధి కల్పించలేదు. కానీ స్వయంగా ఉద్యోగము ఉపాధి కల్పించే వారి యొక్క కల్పిస్తున్నటువంటి మరియు చేస్తున్నటువంటి సొంతంగా ఉపాధి ఎవరైతే పొందుతున్నారో అలాంటి వాళ్ళ వీడియోలు చిత్రీకరించి వీడియోలు ప్రసారం చేద్దామని నేను krushi bhava channel ప్రారంభించాను. సొంతంగా ఉపాధి పొందుతున్న వారు, వ్యవసాయం చేసేవారు, వ్యవసాయ అనుబంధ పరిశ్రమలు ఈరోజు మన దేశానికి ఎంతో అవసరం. కానీ ప్రజల్లోకి వెళ్ళాలి. వెళ్ళకపోతే ప్రభుత్వం పైనే ఆధారపడతారు. నేడు ఎన్నో దేశాలు కూడా ఈరోజు మనం చూస్తున్నాం ఉద్యోగాలు వెలివేయబడుతున్నాయి. కారణం ఏంటంటే ఏఐ టెక్నాలజీ. టెక్నాలజీలు ఎన్నెన్న రావచ్చు, కానీ కష్టపడి పనిచేసే రంగాలు చాలా ఉన్నాయి. ఆ రంగాల్లో పనిచేస్తే ఎలాంటి మానసిక ఒత్తిడి లేకుండా స్వయంగా వాళ్ళు ఆనందంగా వాళ్ళ కుటుంబం బతుకుతుంది. అందుకే నేను నాలాగా ఇంకోరు కూడా ఇలాగే పొందేటటువంటి రంగాలను చిత్రీకరించి ప్రజల మధ్యకు ప్రజల మాధ్యమాల ద్వారా తీసుకువెళదామన్న నా చిన్ని ప్రయత్నాన్ని అందరూ సహకరిస్తారని భావిస్తున్నాను. మనం ఇప్పుడు తిమ్మప్ప అనే ఒక యువ రైతుని కలుస్తున్నాం. వెళదాం పదండి. ఇప్పుడు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ఐజ మండలం తొత్తినోందొడ్డి గ్రామ రైతు తిమ్మప్పని కలవబోతున్నాం. అతని వివరాలు ఆయన ద్వారా సేకరిద్దాం. మీ పేరు?
తిమ్మప్ప సార్.
తిమ్మప్ప. ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి మీరు పొట్టేళ్లను సాదుతున్నారు?
ఇప్పుడు ఒక రెండు నెలల తెచ్చి సార్.
రెండు రెండు నెలల నుండి.
రెండు నెలలు.
అంటే మీరు ఇది ఒకటవ బ్యాచా? ఇంతకు ముందు ఎప్పుడైనా?
ఇంతకు ముందు ఒక బ్యాచ్ అమ్మినేసాను.
ఇంతకు ముందు ఎన్ని తీసుకుని వచ్చారు మీరు అప్పుడు?
పద్నాలుగు తీసుకొచ్చినాను.
పద్నాలుగు. ఏం రేటు తీసుకొచ్చారు అప్పుడు?
ఏడు వేలు కోటి.
ఏడు వేల కోటి. ఎంత కోటి అమ్మినారు మీరు?
మా పద్నాలుగు వేలు కోటి అమ్మినాను.
అంటే ఒక పోటేలకు ఏడు వేలు లాభం వచ్చింది. అయితే మీరు ఎన్ని నెలలు వాటిని మీరు ఇలా మే మేపారు వాళ్ళని?
ఐదు నెలలు మేపి.
ఐదు నెలలు. ఐదు నెలలకు గాను మీకు ఒక్కొక్క పోటేలకు ఏడు వేల రూపాయలు వచ్చింది. అయితే ఇప్పుడు ఎందుకు తక్కువ తీసుకొచ్చారు మీరు?
డబ్బులు లేక.
డబ్బులు లేక. ఓకే. ఇప్పుడు మీరు ఈ షెడ్డుకు ఎంత ఖర్చు చేశారు?
దీనికి దానికి వచ్చేంత ఒక ఎనిమిది వేలు అవుతుంది.
అంటే ఇంటి దగ్గర అక్కడ ఉన్నదా?
అక్కడది ఇక్కడది ఎనిమిది వేలు.
మీరు ఇన్ని తక్కువ పోటేళ్ళు మేపడం వల్ల మీకు లాభం తక్కువ వస్తుంది కదా,
లాభం తక్కువ వస్తుంటే పైసలు లేవు కూడా,
పైసలు అంటే డబ్బులు లేక మీరు తక్కువ తీసుకుంటున్నారు.
కొన్ని తెచ్చుకున్నాం.
ఇప్పుడు మామూలుగా ఈ కొత్తగా ఈ వ్యాపారం చేసుకునేటోళ్లకు ఇది మీరు ఎలా ఉంటుంది అంటారు?
మాకేం బాగుంటుంది. దుడ్లు ఉంటే మాత్రము ఒక ఇరవై ఇరవై ముప్పై తెచ్చుకుంటే బాగుంటుంది.
ఒక ఇరవై ముప్పై దాకా. మీరు ఎంత కోటి తీసుకొచ్చారు? ప్రస్తుతం తక్కువ తీసుకొచ్చారు, ఏడు వేల కోటి తీసు ఎక్కడ తీసుకొచ్చారు?
ఏడు వేలు కోటి ఐజే సంతల.
ఐజ సంతలోను. మీరు ఎక్కడ అమ్ముతారు?
ఇట్లా రైతులు వస్తే రైతులు అమ్ముతాం, బెరగాలు వస్తే బెరగాలకేస్తాం.
ఎన్ని నెలలు మేపుతారు?
ఐదు నెలలు
ఐదు నెలలు. ఐదు నెలలు మేపి సుమారు పద్నాలుగు వేలు పదిహేను వేల కోటి అమ్ముతారు. దీంతో పాటు కోళ్ళు కూడా ఉన్నట్టున్నాయి, కోళ్ళు కూడా దాస్తారా?
కోళ్ళు కూడా సాకుతాం.
ఈ కోళ్ళు ఎక్కడ తీసుకొచ్చారు? ఇవి పెబ్బేరు.
అది పెబ్బేరు
ఈ ఎన్ని తీసుకొచ్చారు? పుంజులు ఎన్ని, పెట్టెలు ఎన్ని?
పుంజు ఒకటి, పెట్లు ప పద్నాలుగు
పద్నాలుగు
ఒకటి పుంజు.
పద్నాలుగు ఒకటి పుంజు.
అది ఐదు వేలు పడింది కూడా, అది పెద్ద పుంజు ఐదు వేలు అది.
ఏది పెద్ద పుంజు ఐదు వేలు. ఈ ఈ పెట్టెలు
పెట్టెలు ఇంకా పదిహేను వేలు కోటి ఇవి, అవి కర్రీవి రెండు వేలు కోటి.
ఆ నల్లది ఏ నల్ల కోడి ఏంది అది? కడక్నాథ
అది దాన్ని శైలం అంటారు.
శైలమా? ఇది నల్ల కోడి. ఈ ఇప్పుడు ఈ షెడ్డు ఆ షెడ్డు కలిసి మీరన్నది
ఆ దాంతార్లు గింతార్లు అంతా వస్తే పదివేలు ఖర్చు వచ్చింది.
ఈ దోమతెరలు అంటే మీరు ఇదే ఇంటి దగ్గరనే మీరు మీరు బయటికి తీసుకెళ్తారా వీటిని?
మేపుకొస్తాం ఇంకా
ఇప్పుడు వీటికి ఉదయాన్నే బయటికి తీసుకెళ్తారా?
ఉదయం కాదు మధ్యాహ్నం
మధ్యాహ్నం మధ్యాహ్నం తీసుకెళ్ళి ఎన్ని గంటలకు మళ్ళీ మీరు ఇక్కడ?
నాలుగు గంటల లోపల వచ్చేస్తాం.
నాలుగు అంటే మధ్యాహ్నం తీసుకెళ్ళి ఎక్కువసేపు బయట తిప్పరు. ఇప్పుడు రాత్రి ఇక్కడే ఉంటాయా?
రాత్రి ఇక్కడ ఉంటాయి, పగులు అక్కడ.
వర్ వర్షం వస్తే పగలక్కడ. ఎందుకు రాత్రి ఇక్కడ దోమలు కరుస్తాయి కదా?
వాము దాంతారు కడతాము, ఇది మొత్తం దీన్ని కడతాము.
ఎక్కడ దీన్ని మొత్తం దోమ తెరతో కప్పేస్తారు.
దుడ్లు లేక వర్షం వస్తే లోపలికి ఇస్తాం.
ఒకవేళ వర్షం వస్తే ఏం చేస్తారు? లోపలికి ఇడుస్తారు. అంటే ఇవి రెండు పదివేలలోనే మీరు షెడ్డు
ఇప్పుడు దీనికి కావాలంటే కూడా రెండు వేలు కావాలా, మరి తేవాలా, దాని తేవాలా.
ఏది మళ్ళీ దీనికి రెండు వేలు ఖర్చు పెట్టి దోమతెర తీసుకొస్తారు. అయితే మీరు పచ్చిగడ్డి కూడా తీసుకొచ్చినట్టున్నారు,
కోసుకొస్తాం రోజు రెండు మోపులు.
రెండు మోపులు. ఈ మామూలు ఈ గింజలు పెడతారు కదా, చేతి తిండి, అది ఏమేమి పెడతారు మీరు?
అవి వేస్తాము. సద్ సద్దలు, బియ్యము, మొక్కజొన్న ఇవన్నీ పెడతాం.
మర ఆడిస్తారా? అంటే మీరు గిర్నీకి పట్టించేస్తారా?
గిన్నె పట్టిస్తాం.
ముడివి వేయరు,
ముడి వేయము, పగలగొట్టి అన్నిట్లకి పెట్టిస్తాం.
అన్నిట్లోకి పెడతారు. ఇప్పుడు మీకు ఒకవేళ మీరు ఎన్ని తెచ్చుకుంటే మీకు లాభం ఉంటుంది అంటారు? మీకు ఈ రంగంలో అనుభవం ఉంది,
మాకు ఒక ముప్పై నలభై ఉంటేనే లాభం వస్తుంది, లాభం వస్తుంది.
లాభం వస్తుంది. అంటే మరి ఇప్పుడు ఏదైనా బ్యాంకు వాళ్ళని మీరు ఎవరన్నా అడిగారా?
ఎవరిని అడగలే.
అడగలేదు. మరి మీరు ఏమని కోరుకుంటున్నారు చిన్న చిన్న రైతులు?
మాకి గవర్నమెంట్ ఇస్తానంటే తెచ్చుకుంటాము.
గవర్నమెంట్ ఇస్తుంది, కానీ గవర్నమెంట్ స్కీమ్ కింద రావాలంటే చాలా పెద్ద మొత్తంలో షెడ్డు పెట్టాలి. అది చాలా కష్టమైన పని. అది మీరు అంత బ్యాంకుల చుట్టూ తిరగలేరు. సాధారణ బ్యాంకులు ఉన్నాయి కదా, వాళ్ళని మీరేం కోరుకుంటున్నారు?
ఏం వాళ్ళు ఇస్తే ఇంత ఏమన్నా చేను మీదో లోనో పొట్టేళ్ళ మీదో ఏమో ఇస్తే సంవత్సరానికి ఒకసారి కట్టేస్తాం.
సంవత్సరానికి వాళ్ళు బ్యాంకు వాళ్ళని ఎప్పుడన్నా మీరు కలిశారా?
కలిసిలేము.
కలసలేదు. అయితే బ్యాంకు వాళ్ళు ఇస్తే ఆ సంవత్సరం వరకు ఇటువంటి మీద దాదాపు ఆగకపోవచ్చు, వాళ్ళు కట్టేస్తారు.
సంవత్సరం లోపల కట్టేస్తాం, అమ్ముతాం కదా.
అంటే మీరు ఎంత ఆశిస్తున్నారు బ్యాంకుల నుంచి, ఎంత రావాలని ఆశిస్తున్నారు?
ఒక రెండు లక్షలు రాని చాలు.
రెండు లక్షలు తెస్తే అంటే షెడ్డు పెద్దగా పెంచుదాం అనుకున్నారా?
షెడ్ పెద్దగా వేయాలా, ఇది పెద్దగా వేయాలా, ఒక కొట్టమేయాలి దీనికి. ఇంకా కొట్టమేయాల ఒక పొట్టేళ్ళు మాత్రమే.
కొట్టమేళ కొట్టం వచ్చి పోటేళ్ళు మాత్రమే,
ఒక ఒక నలభై యాభై వేలు ఖర్చు వస్తుంది.
షెడ్డుకి నలభై యాభై వేలు.
రేకలతోటి బండలతోటి వేయాలంటే యాభై వేలకు పక్క వస్తుంది.
అంటే రెండు లక్షల లోపలే షెడ్డు ఫోటేళ్ళు ఇది చేయొచ్చా? మీరు శనగ పొట్టు కూడా వేస్తున్నారు నట్టున్నారు, అది ఎక్కడ తీసుకొస్తారు?
శనగపొట్టు తెస్తున్నాము, కొనుక్కొస్తున్నాము. ఎక్కడ చేనులో పోయి ఐదు వేలు పదివేలు కొనుక్కొస్తాము ట్రాక్టరు.
ఒక ట్రాక్టర్ నిండా ఐదు వేలకి రాదు కదా, అంటే ఎన్ని ఎకరాలు కొంటారు మీరు?
ఎకర కొనాలంటే కూడా ఇప్పుడు ఏడెనిమిది వేలు కావాలా.
అవును, ఏడెనిమిది వేలు కావాలా, అంటే
రెండు ఎకరాలు కొంటే పద్నాలుగు వేలు పదహైదు వేలు అవుతుంది.
పద్నాలుగు వేలు పది ఐదు వేల కంటే చిన్నగున్నా తీసుకొస్తారు.
ఇంకా ట్రాక్టర్
మరి దాని ఖర్చు ఎంత అవుతుంది?
ఇంకా వాళ్ళ లెక్క చేసలేము.
లెక్క చేయలేదా? అందాజుగా ఇప్పుడు వ్యాపారం చేయాలంటే లెక్క చేయాలి కదా. మరి ఇప్పుడు
మేము లెక్క చేస్తలేము కూడా.
లెక్క చేస్తలేవు కాదు. ఇప్పుడు మీరు దానికి ఒకవేళ మొత్తానికి ఒక ముప్పయో నలభయో యాభయో పెడితే పెద్ద మొత్తంలో తీసుకురావాల్సి వస్తుంది కాబట్టి లెక్క చేయాలి కదా.
అప్పుడు లెక్క చేస్తాము.
అప్పుడు లెక్క చేస్తారా? మీ అంటే మీ సొంతంగా పండించిన శనగ పొట్టు లేదా మీకు?
ఉంది, అయిపోయి ఇప్పటికి అయిపోయింది.
ఇప్పుడు చాలా రకాల గడ్డి జాతులు వచ్చినాయి.
అవు
ఏది సైలేజు లాంటివి చిన్నగా మిషన్ తెచ్చుకొని మీ చేనులే మీరు వేసుకొని కట్ చేసేయచ్చు కదా.
మిషన్ ఉంది, పెద్ద మిషన్ ఉంది, మా తమ్ముడు తెచ్చినాడు మొన్న.
తీసుకొచ్చినాడా? ఓకే. ఇప్పుడు దాన్ని కట్ చేసేస్తే అది పచ్చి మేత బాగుంటుందే బాగుంటుందా? దీనికి
అది ఇంత తలావడ దాకా కట్ చేస్తాం, చిన్న వాటిని ఏం చూసలేము.
చూడలేదా? ఆహా, ఒకవేళ మీరు ఈ పచ్చిగడ్డి వేస్తారు కదా, ఈ ఆ పచ్చిగడ్డి వేసినప్పుడు అది పుర్రు పోసుకునడం కానీ అవి ఏముండదా?
ఇంక అట్లా తింటాయి. అయితే అవి జడ్డులు వస్తావు, అవి వస్తావు, సూదులు చేస్తాము. అయ్యో పోయి మందులు తెచ్చి
సూదులా? మీరు ఎవరిని వైద్యుల్ని ఎవరిని సంప్రదిస్తారు దీన్ని?
ఎవరు లేదు, మేమే చక్కగా పోయి తీసుకొని వచ్చి మెడికల్స్ మేమే చేసుకుంటాం.
అంటే మెడికల్ షాప్లో తీసుకొచ్చి మీరే చేస్తారా? అంటే ఇప్పుడు వర్షాకాలం వస్తే వ్యాధులు వస్తాయి అంటారు కదా, ఎలాంటి వ్యాధులు వస్తాయి?
వస్తాయి, ఇవి వస్తావన్నీ ఇంకా అట్లా జబ్బు వస్తాయి.
ప్రతి ఒక్క జబ్బు వస్తుంది, ప్రతి ఒక్క జబ్బు వస్తుంది.
వస్తుంది. అండ్ దాన్ని ఎట్లా ఎదుర్కొంటారు మీరు?
గాలి పోస్తే సూదులు వేస్తాం.
గాలి వస్తే ఏమన్నా సీముడు తిందేది కానీ దగ్గేది కానీ
ఆ? ఆ.
దగ్గుమందు పోస్తాం.
అది మనకు అప్పుడే అర్థమవుతుంది.
ఆ.
గాలి పోసినది కానీ సీముడు తీసేది కానీ ఎట్లా ఏమైంది మనం గుర్తుపడతాం కాబట్టి పోయి తెచ్చుకుంటాము.
ఆ. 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 అంటే మామూలు పశువులకు వచ్చేవే దీనికి వస్తాయా?
అవు.
పశువులకు వచ్చేవి దీనికి వస్తాయి. పశువుల మందులు వేరే, వీటి మందులు వేరే ఉంటాయి.
ఆ, అంటే అప్పుడు వేరే ఉంటాయా? మరి ఇప్పుడు దాన్ని మీరు వైద్యులు ఎవరిని పిలువరా?
ఆ! పిల్లం.
ఎవరు లేదు, మేము వేసుకుంటాం.
అంటే మెడికల్ షాపులో అడిగి తీసుకొస్తారు.
ఆ! అడిగి ఈ రోగం ఉండదని ఆళ్ళకి చెప్పి.
దానికి దానికి ఏది జడ్డు ఉండదంటే మేమే అడిగి తీసుకొచ్చుకుంటాం.
అయితే మనం వైద్యం చేసుకునే దానికంటే వైద్యుని సలహా తీసుకునడం మేలు. ఒక్కోసారి సీరియస్ ఉన్న జబ్బు కూడా అది సీరియస్ అనుకుంటాం కానీ సీరియస్ ఉండదు. చిన్న జబ్బే, కాల్షియం లోపం ఉంటే కూడా పడిపోతాయి, రకరకాలుగా ఉంటాయి. మీరు సొంతంగా వైద్యం చేసుకునే కంటే ఒక పశు వైద్యుని, ప్రభుత్వ వైద్యుడే ఉంటాడు, వాళ్ళని మీరు కలిసి రండి.
హ్మ్.
మీరు ఫోన్ చేస్తే వాళ్ళే చెప్తారు ఫలానా మందు తీసుకోండి అని. వాళ్ళు రాకపోయినా మీరు సొంత వైద్యం కొంత మానుకోండి. మీరు ఏమన్నా పసరు చెట్లు అటువంటివి మీరు వీటికి మీకు తెలిసినవి మీరు వేస్తారా?
లేదు లేదు
ఏయం ఏయం ఏయం.
ఏం పసరు చెట్లు వాడరు.
లేదు లేదు ఏం లేదు.
లేదు.
ఈ రంగం ఎట్లుంటుంది అనుకుంటారు? ఇప్పుడు చాలామంది చదువుకున్న వాళ్ళు వస్తున్నారు, చాలామంది కూడా పొటేళ్ళు సాదడం చేస్తున్నారు.
ఆ!
ఎట్లా ఉంటుంది మీ అనుభవంలో?
మాకైతే బాగుంటది.
బాగుంటుందా?
బావుంటది.
చేస్తే మంచిదే, అంటే కష్టపడితే లాభం ఉంది,
మంచిదే.
కష్టపడితే లాభం ఉండదు,
లాభమే.
లాభం ఉంది.
రూపాయికి రూపాయి లాభమిస్తది.
లాభం ఉండదు.
రూపాయికి రూపాయి లాభమిస్తది. అన్నిట్లోనూ ఓ రెండు పొటేన్లు పోతావనుకో, ఒక యాభై ఉండనుకో.
మొటాలిటీ అంటారు దాన్ని.
ఓ రెండో మూడో అవి ఏమంటే.
యాభైలో రెండు పోతాయి, ఓ మూడు కూడా పోవచ్చు. వంద ఉంటే ఆరు పోతాయి.
హ్మ్. హ్మ్.
ఆరు పోయినా ఒకవేళ ఒక అరవై వేలు అట్లా
అట్లా
హ్మ్.
వందకి ఇంకా నష్టం అనేది మొటాలిటీ ఉంటుంది
అట్లా నష్ట ఏదో ఒకటి నష్టపరిహారం అయిపోతుంది.
హ్మ్.
ఇంకా
ఉంటుంది. కాకపోతే నేను అనేది ఏంటంటే నష్టం ఉంటుంది.
ఒకటి అప్పుడు పద్నాలుగు పద్నాలుగు తెచ్చినప్పుడు ఒకటి పాము కొరికింది.
ప్రభుత్వ వైద్యుల సలహా తీసుకుంటే. పాము పాము కొరికింది మీరు ఎట్లా గుర్తుపట్టినారు?
అస్సలు ఇంట్లో వచ్చింది. ఇడిసినాము. ఏం సప్పగుంది పోటేలని చూసినాము.
నోట్లో నురుగు వస్తుంది
చూస్తే ఆహ్, ఒక్ బాగా బాగుంది. బాగున్నా కూడా బాగా సట్ట సపోర్టయింది. అప్పుడు చూస్తే బాగా నమరేస్తుంది. అది ఆమంలో మా బాగా ఎక్కువనింది. అప్పుడు నిమిషాల ప్రకారం నోట్లో నురుగొచ్చింది, చచ్చిపోయింది.
అంత
ఇంక అంతే పడేసినారేమో, పూడి
ఇంగ
అంతే.
చేసినారు.
పడేసొచ్చినాం.
అంటే ఆ పాముని గుర్తుపట్టి చంపేసినారు.
ఆ! వ ఆడ ఈ ఏడు చిక్కేదది. నిరుడు కొరికింది, ఈ ఏడు చిక్కేదే.
ఈ సంవత్సరం అంటే వచ్చేది పాదు చేసుకునిందేమో.
ఇంద కొరికి లేకుండా మేపికాడ.
ఆహా, చేను దగ్గర దాన్ని చంపేసినారేమో.
హ్మ్. చేను దగ్గర. చంపేసినాం.
అందుకే నేను అనేది ఏంటంటే అట్లా నురుగ వచ్చినప్పుడు కూడా వైద్యులు సలహా చెప్తారు.
కాదింగ.
మన
పోతే మంత్రాన్ని మాత్రం రావాలా?
మంచి ఏమంటారు?
అన్ని అన్ని మంత్రాలకు అన్ని మంత్రాలకు కాకపోవచ్చు, ఎందుకంటే చాలా పాములకు విషం ఉండదు.
హ్మ్.
వాళ్ళు ఆ దానికి మంత్రం పనిచేసిందని మనం అనుకోవచ్చు.
హ్మ్.
మంత్రాలు పనిచేయవని నేను అనను, పని చేయొచ్చు.
హ్మ్.
కానీ అది విష జంతువు కాబట్టి ఖచ్చితంగా మీరు వైద్యుని సంప్రదిస్తే అవి ప్రభుత్వ వైద్యశాలలో ఖచ్చితంగా మందులు ఉంటాయి.
హ్మ్.
మనుషులకు పనిచేసే మందులు కూడా తెచ్చి వీటికి సూచిస్తారు ఎమర్జెన్సీగా.
హ్మ్.
ఈసారి మీరు నెక్స్ట్ బ్యాచ్ ఇప్పుడు చిన్నగా చేసినారు, పెద్దగా చేసినప్పుడు మీరు ఖచ్చితంగా వైద్యులను మీరు సంప్రదించండి.
హ్మ్. సరే.
మీరు బ్యాంకు వాళ్ళని కోరుకునేది అప్పులు ఇవ్వమని. మరి అప్పులు ఇస్తే కడతా.
ఏమైనా లోన్ ఇస్తారా కూడా?
లోనా లోను ఇవ్వచ్చు, కానీ మీరు బ్యాంకు వాళ్ళని కలిసాలా. పో పోటీలని మేము ఇట్లా చదువుకుంటున్నాము మాకు అంటే వాళ్ళు చెప్తారు, మూడు నెలలకు ఒకసారి కడతారా, ఆరు నెలలకు ఒకసారి కడతారా, మీ కండిషన్లు చూసి వాళ్ళు ఇంతకుముందు మీ సిబిల్ స్కోర్ చూస్తారు.
సరే.
ఆరు నెలలకు ఒకసారి వేసుకోవాలా?
ఆరు నెలలు అది వాళ్ళు కండిషన్లు చూస్తారు. మీరు బ్యాంకు మీద పోయి కలిసాల, మీరు కలిసి మాకు ఇట్లా పొట్టేళ్ళు ఉన్నాయి సార్, మేము పెద్దగా చేయాలనుకుంటున్నాము అంటే ఇస్తారు, ఇయ్య ఇయ్యొచ్చు. మరి తదుపరి ఇంకొక బ్యాచ్ చేసినప్పుడు వీటిని అమ్మేటప్పుడు నేను మరొకసారి వీడియో తీస్తాను.